ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా ఆనాడు పార్లమెంటు, కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు నాలుగు వేల మెగావాట్ల డెడికేటెడ్ పవర్ ప్లాంట్ కట్టి ఇవ్వాలని చట్టం చేసింది. దాని ప్రకారం ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్లతో ప్లాంట్ నిర్మించింది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వందల మెగావాట్ల ఉత్పత్తి వస్తే బీఆర్ఎస్ అగ్రిమెంట్ చేసుకున్నది, పదహారు వందలు తీసుకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీపీసీ మరో ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి తయారైతుంది, దయచేసి మీరు పీపీఏ తీసుకోండి, ఈ కరెంటు తీసుకోండి అని ఎన్టీపీసీ మీకు ఉత్తరం రాసింది నిజమా కాదా చెప్పు. ఒక్కసారి కాదు, మూడు సార్లు ఎన్టీపీసీ ఉత్తరం రాసింది నిజమా అబద్ధమా సమాధానం చెప్పండి. ఎన్టీపీసీ సీఎండి నేరుగా హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి గారిని, భట్టి గారిని కలిసింది నిజమా అబద్ధమా చెప్పండి. ఆయన వచ్చి ఇది మీకోసమే ప్లాంట్ కట్టాము, ఈ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు తయారైతుంది, మీరు అగ్రిమెంట్ చేసుకోండి, ఈ కరెంటు తీసుకోండి అన్నాడు కదా. అంటే మీరు ఏం చేసిండ్రు? ఇరవై నాలుగు వందల్లో ఎనిమిది వందలు చాలు, ఈ పదహారు వందల మెగావాట్లు మాకు అవసరం లేదు అన్నారు. అనడమే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏ బయట ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకే దొరుకుతుంది, మేమంతా గ్రీన్ ఎనర్జీ చేస్తాము, థర్మల్ పవర్ తగ్గిస్తాము అని ఆ రోజు చెప్పారు. ఇవి నేనేం ఉత్తగా చెప్తలేను, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టినటువంటి తెలంగాణ స్టేట్ పవర్ సెక్టార్ మీద white paper, white paper on power sector. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్. ఇది శాసనసభకు చెప్పిన మాట. ఇందులో ఏం చెప్పారు శాసనసభకు చెప్పినప్పుడు? పేజ్ నంబర్ సిక్స్లో reduction of technical minimum of thermal power stations from current sixty percent capacity to forty percent by year two thousand twenty six. Eenadu thermal విద్యుత్ ఉత్పత్తి రాష్ట్రంలో అరవై శాతం ఉంది, రెండు వేల ఇరవై ఆరు నాటికి నలభై శాతానికి తగ్గించుకుంటాము అని మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు భట్టి విక్రమార్క గారే ఇది అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్. నలభై శాతానికి తగ్గిస్తాము రెండు వేల ఇరవై ఆరుకు అని మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అయిపోతుంది, నెల అయితే అయిపోతుంది, దగ్గరికి వస్తుంది కదా, next year next one one year one month అయితే అయిపోతుంది. ఫార్టీ పర్సెంట్ తగ్గించుకుంటామని మీరే చెప్పింది కదా. ఇక్కడనేమో ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తామంటారు, ఇంకో వైపు ఏమో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు పెడతాము అంటారు. ఏది కరెక్ట్? అసెంబ్లీలో చెప్పింది కరెక్టా? ఇవాళ మీరు ప్రెస్ మీట్లో చెప్పేది కరెక్టా? లేలే కావాల్సిందే, లోడ్ పెరుగుతుంది, మేము థర్మల్ పెడతాము అంటారు. అసెంబ్లీలో ఏం చెప్పిండ్రు? ఉన్నదాన్ని తక్కువ చేస్తాము, అరవై నుంచి నలభై శాతానికి థర్మల్ విద్యుత్ ఉత్పత్తిని తగ్గిస్తాము అని అసెంబ్లీలో వ్రాతపూర్వకంగా ఇది మా ఎమ్మెల్యేలకు ఇచ్చిన డాక్యుమెంట్. ఇది ఈ రోజు కూడా అసెంబ్లీ రికార్డులో ఉంది. ఇది ఒకవైపు తగ్గిస్తామంటారు, కమిషన్ల కోసం ఇంకొక వైపు ప్లాంట్లు పెడతామంటారు.
సో మరోవైపు ఏం చేసిండ్రు, గ్రీన్ ఎనర్జీ పవర్ పాలసీ అని ఇది కూడా డాక్యుమెంటు కాంగ్రెస్ ప్రభుత్వమే విడుదల చేసింది. భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సంతకాలు పెట్టి రెండు వేల ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని మేము డెవలప్ చేస్తాము అన్నారు. మరి ఇప్పుడు గ్రీన్ ఇడిచిపెట్టి మళ్ళా థర్మల్ ఎంబడి ఎందుకు పడ్డారు? మరి దీనికి సమాధానం లేదు. అయితే ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందలు తీసుకోమంటే వీళ్ళు ఎనిమిది వందలు మాత్రమే తీసుకున్నారు. ఆ ఎనిమిది వందలకు state E R C, electricity regulatory commission ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు ఈఆర్సీ డాక్యుమెంట్, ఇది నా డాక్యుమెంట్ కాదు, ఈఆర్సీ సంతకం ఉంది దీని మీద. ఎనిమిది వందలే తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలు. అంటే ఎన్టీపీసీ దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు తీసుకుంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి ఎనిమిది వందల మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది. నాలుగు రూపాయల పన్నెండు పైసలకే వస్తుంది కదా ఇక్కడ ఎన్టీపీసీ. వాడు ఇరవై నాలుగు వందలు ఇస్తా అంటే నువ్వు ఎనిమిది వందలే తీసుకుంటా అన్నావు పాప, ఇంకా పదహారు వందలు వద్దన్నావు. ఇప్పుడేమంటున్నావు, పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు. ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం ఎనిమిది వందలు, పాల్వంచ ఎనిమిది వందలు, మక్తల్ ఎనిమిది వందలు అని చెప్పినావు. రామగుండం ఎనిమిది వందలకు జెన్కో డిపిఆర్ తయారు చేసింది. జెన్కో డిపిఆర్లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ను ప్రభుత్వానికి సమర్పించింది. నిజమా అబద్ధమా? సూటిగా సమాధానం చెప్పు. పదివేల ఎనిమిది వందల కోట్లతో జెన్కో డిపిఆర్ ఇచ్చింది నిజమా కాదా? ఎనిమిది వందల మెగావాట్లకు పదివేల ఎనిమిది వందల కోట్లంటే ఒక మెగావాట్కు పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది స్టార్టింగ్ అయిపోయే వరకు అది పద పదహారు పదిహేడు కోట్లు అవుతుంది. పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక మెగావాట్కు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఏడు రూపాయల డెబ్బై పైసలు అవుతుంది అని చెప్పి లెక్క తేల్చింది జెన్కో. ఏడు రూపాయల డెబ్బై పైసలు పర్ యూనిట్. మరి పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కాస్త ఏమవుతుంది, పూర్తయ్యే వరకు పదిహేను వేల కోట్లు అవుతుంది. ఈ పదిహేను వేల కోట్లలో ఇరవై ఐదు శాతం జెన్కో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టాలి, డెబ్బై ఐదు శాతం అప్పులు తేవాలి. పదిహేను వేల కోట్లు ఒక రామగుండంకు, ఇంకో పదిహేను వేలు పాల్వంచకు, ఇంకో పదిహేను వేలు మక్తల్కు, నలభై ఐదు వేలు అవుతుందా? నేనేమంటున్నా, అరే రూపాయి పెట్టుబడి లేదు, రూపాయి అప్పవసరం లేదు, మిత్తి మీద పడేది లేదు, వాళ్ళు కట్నీళ్ళు పెట్టెపోయోలే. రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు మన తెలంగాణలోనే పెట్టి మనకు సప్లై చేస్తామంటే ఎందుకు వద్దన్నావు? అయినా వాళ్ళు చెప్పిన ధర ఎంత? నాలుగు రూపాయల పన్నెండు పైసలు. నువ్వు మీ రాష్ట్ర ప్రభుత్వము జెన్కో రామగుండంలో భూమి ఉన్నది, అన్నీ ఉన్నాక కూడా ఎంతకు తయారైద్ది అన్నాడు ఒక యూనిటు? ఏడు రూపాయల డెబ్బై పైసలు. అంటే దాదాపు మూడు రూపాయలు ఎక్కువ ఒక యూనిట్కు, ఇంకా మూడు రూపాయల నలభై పైసలు ఎక్కువ. సరే మూడే రూపాయలు అనుకో, ఏడు డెబ్బై వర్సెస్ నాలుగు పన్నెండు, నాలుగు పన్నెండుకి ఎన్టీపీసీ ఇచ్చింది, నువ్వు తీసుకున్నావు ఎనిమిది వందలు, ఇంకా పదహారు వందలు నువ్వు వద్దన్నావు. ఆ పదహారు వందలు వాళ్ళని వద్దని నువ్వు సొంతం పెడతా అంటున్నావు. ఎందుకు? కమిషన్ల కోసం. సొంతం పెడితే ఎంతకు తయారవుతుంది కరెంటు? ఏడు రూపాయల డెబ్బై పైసలకు తయారవుతుంది. అంటే ఒక యూనిట్ మీద మూడు రూపాయలు అదనంగా విద్యుత్ ఉత్పత్తికి ఖర్చు అవుతుంది మీరు పెడితే. ఒక రోజుకు మూడు కోట్ల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనిమిది వందల మెగావాట్లు అంటే that is equal to మూడు కోట్ల యూనిట్ల కరెంటు. మూడు కోట్లు ఇంటూ మూడు రూపాయలు అంటే ఎంత? తొమ్మిది కోట్లు. అంటే రోజుకు అదనంగా ఎన్టీపీసీ నుంచి కరెంటు వాళ్ళు ఇస్తామనంగా తీసుకోకుండా నువ్వు రామగుండంలో ప్లాంటు పెట్టి నువ్వు ఉత్పత్తి చేస్తే రోజుకు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. నీ జేబులకెళ్ళైతే పెట్టవు కదా, ఆ బిల్లు ఎవరికి వేస్తావు? ఆ కరెంటు బిల్లు ప్రజల మీద వేస్తావు. రోజుకు తొమ్మిది కోట్లు. సరే, సంవత్సరానికి ఎంత అవుతుంది తొమ్మిది కోట్లు అంటే? రోజుకు తొమ్మిది కోట్ల చొప్పున సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది. ఏ పవర్ ప్లాంట్ అయినా అగ్రిమెంట్ ఇరవై ఐదు ఏళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉంటుంది. అంటే ఇరవై ఐదు ఏళ్లకు సంవత్సరానికి మూడు వేల రెండు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల చొప్పున లెక్క పెడితే ఎనభై రెండు వేల కోట్ల రూపాయల అదనం భారం ఈ రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది. మేము అంటున్నది అదే కదా. ఇప్పుడు నీ కమిషన్ల కోసమో, నీ థర్టీ పర్సెంట్కో, నీ ఫార్టీ పర్సెంట్ కోసం ఈ రాష్ట్ర ప్రజల మీద ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారం ఎందుకు వేస్తున్నావు మిస్టర్ భట్టి విక్రమార్క అని సూటిగా అడుగుతా ఉన్నా.